రామలక్ష్మి సీతాకాంత్ విషయంలో ఒక మంచి గుడ్ న్యూస్. రామలక్ష్మి ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఎందుకు ఇలా నీరసంగా ఉంటుంది, ఊరికే కళ్ళు తిరుగుతున్నాయి, ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్దాము అని డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. అయితే డాక్టర్ వీళ్ళిద్దరి విషయంలో ఒక గుడ్ న్యూస్ చెప్తారనమాట. తల్లి కాబోతున్నావు రామలక్ష్మి అని చెప్పగానే ఆనందం అంతా ఇంత కాదు. నిజంగానా మేడం, నేను తల్లి కాబోతున్నానా అని. ఎందుకంటే తను ఎదురు చూస్తుంది, కనీసం ఒక బిడ్డ వస్తేనైనా సీత మారుతాడు, ఆ స్త్రీలత నుంచి, ఆ స్త్రీలత చూపించే కపట ప్రేమ నుంచి బయటకు వస్తాడు అని ఆ ఆనందంతో ఇంటికి వెళ్తుంది. ఆయనకు ఫోన్ చేసి చెప్దాము అంటే నా మీద చాలా కోపంగా ఉన్నారు. వద్దు, ఫోన్లో వద్దులే, కానీ డైరెక్ట్గా ఇంటికి వచ్చిన తర్వాత చెప్దామని దేవుడి దగ్గరికి వెళ్ళి, దేవుడా నా మొర ఆలకించావా, మా ఇద్దరి జీవితంలోకి నా బిడ్డని తీసుకొస్తున్నావా అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఆయనకి చెప్తే ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతారో అని ఊహల్లోకి వెళ్ళిపోతుందన్నమాట. ఇక సీతాకాంతాన్ని దగ్గరకు తీసుకున్నట్టు మంచి గుడ్ న్యూస్ చెప్పావు రామలక్ష్మి, మన జీవితంలో ఇంకొకరు రాబోతున్నారు, ఇంకా మన జీవితంలో అంతా వెలుగులే, ఇలా మాట్లాడతారన్నట్టు ఊహించుకుంటూ ఉంటుంది. అయితే సీతాకాంత్ ఇంటికి వచ్చేసరికి రామలక్ష్మి ఎప్పుడెప్పుడు వస్తారా, ఎప్పుడెప్పుడు ఈ గుడ్ న్యూస్ చెప్దామని ఎదురు చూస్తూ ఉంటే సీతాకాంత్ ఇంటికి రాడు. ఇంటికి వస్తే ఆ శ్రీలతని రామలక్ష్మి పనిచేయిస్తుందని, ఆ ఘోరాలు నేను చూడలేను, నా కళ్ళతో మా అమ్మ బాధపడుతూ కష్టపడుతూ ఉంటే నా వల్ల కాదు అని రామలక్ష్మి ఫోటో చూస్తూ ఆఫీస్లో తను తానే బాధపడుతూ ఉంటాడు, ఎందుకు రామలక్ష్మి ఇలా చేస్తున్నావు అని. ఇక రామలక్ష్మి ఎదురు చూసి ఎదురు చూసి నిద్రపోతుందన్నమాట. అయితే సీత వచ్చిన తర్వాత వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటారో విందామని వెనకాలనే వచ్చి నక్కి నక్కి గుంట నక్కలాగా ఎదురు చూస్తూ ఉంటారన్నమాట, ఏం మాట్లాడుకుంటారా అని. అయితే రామలక్ష్మిని డిస్టర్బ్ చేయకుండా తన పని తను చూసుకుంటాడు. రామలక్ష్మి కనీసం లేపుతాడేమో, తనకి ఆ గుడ్ న్యూస్ చెప్పాలి అని చాలా ఆత్రంగా ఎదురు చూస్తూ ఉంటే రామలక్ష్మి విషయంలో సీతాకాంత్ చాలా డిసప్పాయింట్ చేస్తాడనమాట. మరి రామలక్ష్మి చెప్తే సీత ఎలా ఉంటుందో, యాక్సెప్ట్ చేసి తను హ్యాపీగా ఫీల్ అవుతాడా, లేదంటే దీని వెనకాల ఇంకేదైనా ట్విస్ట్ ఇస్తారా అనేది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.